గుంటూరులో పీఎంజే జ్యువెలర్స్ నూతన స్టోర్ ప్రారంభం. ఏపీలోని పీఎంజే షోరూమ్ల శ్రేణిలో మరో కొత్త అవుట్లెట్ని ప్రారంభించిన గుంటూరు ఎమ్మెల్యే గల్లా మాధవి. గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్లో నూతన పీఎంజే జ్యువెలరీ షోరూమ్ని ప్రారంభించినారు. దక్షిణ భారత్లో అత్యంత ప్రజాదరణ పొందిన fine jewellery brand PMI jewellers గుంటూరులో తమ కొత్త షోరూమ్ని ప్రారంభించింది. దక్షిణ భారత్తో పాటు USA వేదికగాను 38 పైగా స్టోర్లతో దూసుకుపోతున్న పీఎంజే బ్రాండ్ తదుపరి విస్తరణ ప్రణాళికల్ని వేగవంతం చేసింది. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన ఈ అవుట్లెట్ని గుంటూరు ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి ప్రారంభించగా, ఈ కార్యక్రమంలో పీఎంజే జ్యువెల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధినేత శ్రీ హైదర్ అలీ, PMJ జ్యువెల్స్ cluster manager Kandukuri Arvind Kumar, PMJ జ్యువెల్స్ గుంటూరు store manager Mahesh Krishna Chaitanya పాల్గొన్నాడు. ఈ ఎలైట్ షోరూంలో పీఎంజే నమ్మకమైన కస్టమర్లను భారీగా తరలివచ్చి బ్రాండ్ మార్కును తెలియజేశారు. ఆభరణాలకు సంబంధించి గుంటూరులోని వినియోగదారుల వివిధ రకాల అభిరుచుల్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా ఈ స్టోర్ క్యూరేట్ చేయబడింది. ముఖ్యంగా వజ్రాలు, బంగారం, విలువైన రాళ్లతో డిజైన్లు విస్తృత ప్రదర్శనలు జరిగాయి.
అందరూ ఒకసారి ఇటండి, అటువైపు.
Thank you so much, madam.
కెమెరాలు ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్ష్మీపురంలో పీఎంజే జ్యువెలర్స్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దీనికి మేనేజర్గా మహేష్ గారు ఉన్నారు. అయితే గోల్డ్ అండ్ డైమండ్స్ అంటేనే ట్రస్ట్ అండ్ ప్యూరిటీకి నిదర్శనం. ఈరోజు షోరూమ్ ఓపెన్ చేసుకున్నందుకు వీరందరికీ కూడా వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. అయితే పిఎంజే గురించి చెప్పుకుంటే 37 బ్రాంచులతో చాలా సౌత్ ఇండియా మొత్తం కూడా విస్తరించి ఉంది పిఎంజే. అదేవిధంగా యుఎస్లో కూడా వీరి ఆపరేషన్స్ నడుస్తున్నాయి, మనందరికీ తెలిసిందే. పిఎంజే అంటేనే చాలా ఫాస్ట్గా ప్రజల మనసుల్లో ఒక నమ్మకాన్ని చొరగొన్న జ్యువెలరీ కంపెనీ అండి. అందరూ కూడా దీన్ని చాలా బాగా ఆదరించారు. ఇప్పటికి 37 బ్రాంచ్లు ఇప్పుడు దాకా విస్తరించారు అని అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది 37th branch గా వీరు చెప్తున్నారు. అయితే మరిన్ని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా వీరు విస్తరించి ప్రజలందరికీ కూడా ఇది ఒక ట్రస్ట్ అండ్ ప్యూరిటీని అందించాల్సిందిగా కోరుకుంటున్నారు. అండ్ అదే విధంగా ఎక్కడా కూడా లేని diamond testing equipment first time వీరు షోరూమ్ లో ఉంచడం జరిగింది. అంటే డైమండ్స్ క్వాలిటీని ఈరోజు సింథటిక్ డైమండ్స్ బాగా మనకి వస్తున్న క్రమంలో, డూప్లికేట్ డైమండింగ్ కూడా చాలా బాగా వస్తున్న క్రమంలో, ప్రతి ఒక్క ల్యాబ్ టెస్టింగ్ నుంచి ఆథెంటికేషన్ లేని ల్యాబ్స్ నుంచి కూడా సర్టిఫికెట్స్ తెచ్చేసుకొని డైమండ్స్ ని, కల్తీ డైమండ్స్ ని ప్రజలకి అందిస్తున్న క్రమంలో ఈ యొక్క డైమండ్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది వీరు ఇక్కడ పెట్టడం అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ప్యూరిటీకి అండ్ ఎంత ట్రస్ట్ వర్దీకి వాళ్ళు ఎంత పెద్దపీట వేశారు అనేది దాన్ని బట్టి. సో గుంటూరు అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, పిఎంజే వారిని ఆదరించాలి. వీరు కూడా ఒక నిజమైన ప్యూరిటీ అండ్ ట్రస్ట్ ని పొందాలి అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైన అకేషన్ కి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా యావత్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మనకు మెట్రోపాలిటన్ సిటీ తరహాలో గుంటూరుని డెవలప్మెంట్ చేయడానికి బ్రాండెడ్ షోరూమ్ బిజినెస్ ఎలా డెవలప్ చేయొచ్చు మీ దగ్గర ప్లాన్?
మేనేజర్ మహేష్ గారు, మేనేజర్ మహేష్ గారు, మేనేజర్ గారు, మీ ఈ షాప్కి మహిళలు ఎక్కువ మంది రావడానికి కారణం ఏంటి?
ఒక్క నిమిషం.
సరే, ఎవరి క్వశ్చన్ కావాలి చెప్పండి.
నాకు చెప్పండి.
క్వాలిటీ
గుంటూరు సిటీని మెట్రోపాలిటన్ సిటీగా చేయడానికి కార్పొరేట్ సంస్థలని ఎలా?
అంటే తరుగు, క్వాలిటీ, వివరాలు చెప్పండి.
ఖచ్చితంగా ఒక బ్రాండెడ్ కంపెనీస్ అనేవి మన సిటీలోకి వస్తున్నప్పుడు ఆ సిటీ రూపురేఖలు మారిపోతాయండి. 100% పిఎంజీ లాంటి ఒక branded and all India known and other states కూడా తెలిసిన ఒక కంపెనీ ఈ రోజు ఇక్కడికి రావడం వల్ల 100% గుంటూరు పరిసర ప్రాంతాలు ఇది ఒక మెట్రోపాలిటన్ సిటీ రంగులు దిద్దుకుంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి బ్రాండెడ్ కంపెనీస్ రావాలి, దాని తద్వారా ఇక్కడున్న స్థానికంగా ఉన్న లైఫ్ స్టైల్ మారాలండి. సో దానికి 100% ఉపయోగపడుతుంది.